నా ప్రశ్నకు సమాధానం చెప్తానని చెప్పకుండానే వెళ్తున్నారు అని భానుమతమ్మ జంగాలస్వామికి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు జంగాలస్వామి భానుమతమ్మ నుదిటి పైన చెయ్యి పెడతాడు. అమ్మా, మీ నుదిటి మీద చెయ్యి తీసిన తర్వాత నేల మీదకి చూడండి అని జంగాలస్వామి చెప్పడంతో సరే స్వామి అని భానుమతమ్మ చెప్తుంది. అప్పుడు భానుమతమ్మకి నేల మీద రాజముద్రలు కనిపిస్తూ ఉంటాయి. ఏంటి ఈ వింత స్వామి అని భానుమతమ్మ జంగాల స్వామిని అడుగుతూ ఉంటుంది. ఈ రేఖలు ఎవరి చేతిలో అయితే కనిపిస్తాయో వాళ్లే నీ మనవరాలమ్మ, నీ ఇంట్లోనే ఉన్నారు, వెళ్ళి వెతుక్కోమ్మా అని జంగాల స్వామి చెప్తారు. ఇక మరోవైపు పున్నమి ఇంటికి పున్నమి వాళ్ళ నానమ్మ వస్తుంది. ఆపవే నీ నాటకాలు, మీ నాన్న హాస్పిటల్ ట్రీట్మెంట్కి నెల నెల డబ్బులు పంపించేదానివి కదా, ఇప్పుడు ఎందుకు పంపించట్లేదు అని పున్నమిని వాళ్ళ నానమ్మ నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడేంటి డబ్బులు కావాలి అంతే కదా అని పున్నమి రూమ్లోకి వెళ్ళి డబ్బు తీసుకొచ్చి వాళ్ళ నానమ్మకు ఇస్తూ ఉంటుంది. అప్పుడు పున్నమి చేతిలో రాజముద్రలను భానుమతమ్మ చూస్తుంది. అవే గీతలు అవే రేఖలు అని భానుమతమ్మ చాలా సంతోషంగా పున్నమి దగ్గరకు వస్తుంది. పున్నమియే నా మనవరాలు అని పున్నమిని భానుమతమ్మ హగ్ చేసుకుంటుంది. దానితో కుటుంబం అంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.